హలో అండి, welcome to నా కిచెన్ నా ఇష్టం ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మనం చేసుకోబోయే వెరైటీ గుంట పునుగులండి. గుంట పునుగుల్ని ఇంట్లోనే టేస్టీగా చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపించేస్తాను, వచ్చేసేయండి. ముందుగా దీనికి కావాల్సినది దోసపిండి అండి. దాంతోపాటు చిల్లీ ఫ్లేక్స్ తీసుకున్నాను, అది ఎక్స్ట్రా నా ఆప్షన్ అండి. తర్వాత జీలకర్ర, కొంచెం జీలకర్ర అనేది ఎక్కువే తీసుకోండి, 2 టేబుల్ స్పూన్స్ లేదా 3 టేబుల్ స్పూన్స్ దాకా. తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి. కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇష్టం ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. ఇందులోనే బీన్స్, క్యారెట్ హెల్తీగా కూడా చేసుకోవచ్చు అండి. దోసపిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదండి, అలా అని చెప్పి మరీ పల్చగా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి. చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. చక్కగా ఇందులోనే ఉప్పేసి కలిపి పెట్టేసుకోండి. ముందుగానే ఉప్పేసి కలిపి పెట్టేసుకున్నాను నేను. అందులో ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుందామండి. గుంట పునుగులకి పసుపు వేసుకుంటే కలర్ఫుల్గాను ఉంటాయి, తినడానికి టేస్టీగా కూడా ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఇప్పుడు ఇందులోనే చిల్లీ ఫ్లేక్స్ అండ్ జీలకర్ర వేసేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కరివేపాకు తురుము, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుందామండి. వీటితో పాటు చక్కగా క్యారెట్ సన్నగా తరుక్కొని క్యారెట్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు. దీన్ని కొంచెం హెల్తీగా కూడా చేసుకోవచ్చు. అంటే మీరు ట్రై చేసుకోండి. నేనైతే వీటితోనే వేస్తున్నాను. చక్కగా ఇవన్నీ వేసి చక్కగా కలపండి. ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి, చాలకపోతే కొంచెం వేసి మరీ కలుపుకోండి. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట, ముక్కలు అన్నీ కలిసేలాగా. పిండి పిండిగా ఉండకుండా మనం ఒకసారి అలా వేసి కలుపుకుంటే బాగుంటుంది. తర్వాత ఈ గుంట పునుగుల పెండం అనేది బయట దొరుకుతుందండి మనకి, లేదా నాన్ స్టిక్ అయినా మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. అది తెప్పించుకోండి. అది ఉంటే కనుక ఉన్నోళ్ళైతే చక్కగా పొయ్యి మీద పెట్టేసుకొని దాన్ని కొంచెం హీట్ చేయండి. హీట్ అయిన తర్వాత కొంచెంగా స్పూన్ తీసుకొని అన్నిట్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోండి అండి. ఒక్కొక్క గుంటలో 2-3 డ్రాప్స్ వేసుకుంటే చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు. అదే ఐరన్ది అయితే మాత్రం ఆనియన్తో రుద్దుకోండి. ఇది నాన్ స్టిక్ కాబట్టి నాకు అంత ఆయిల్ పట్టదు. మీరు ఐరన్ పెనాలు కూడా దొరుకుతాయి, దానికైతే అతుక్కుపోయే ప్రమాదం ఉంది కాబట్టి మీరు ఆనియన్తో ఒకసారి రుద్దుకొని చక్కగా ఈ విధంగా వేసుకోండి. చూసారు కదా నేను ఏ విధంగా వేసానో. వేసేసి మూత పెట్టుకోండి. పొయ్యిని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియంలో పెట్టుకోండి. వేసేటప్పుడు మాత్రం హైలో పెట్టుకొని, వేయటం అయిపోయిన తర్వాత మీడియంలో పెట్టుకొని, మీడియంలో కానీ లో టు మీడియంలో పెట్టుకొని మూత పెట్టేసేయండి. మగ్గాలండి అవి. ఎమ్మటే తిప్పేసామనుకోండి హీట్ మీద పైన ఎర్రగా ఉంటాయి, లోపల ఉడకదు. కాబట్టి కొంచెం ఓపిగ్గా చేసుకోవాలి. ఎప్పుడు దోశలేనా అని పిల్లలు అంటుంటారు కదండి, అలా కాకుండా ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చు. ఇంకా హెల్దీగా అంటే చెప్పాను కదండి, మిగతావి క్యారెట్ అవి కూడా వేసి కూడా చేసుకోవచ్చు, ఇంకా కలర్ఫుల్గా కూడా ఉంటుంది.
ఇవైతే ఏగిపోయాయండి. మళ్ళీ ఒకసారి ఇంకో రౌండ్ తిప్పేసి నేను మళ్ళీ మూత పెడతానండి. ఒక రెండు ఎక్కువసేపు పడుతుంది, 30 సెకండ్స్ అంతే. 30 సెకండ్స్ అలా మూత పెట్టేస్తే సరిపోతుంది. కాకపోతే మంట అనేది మీరు చూసుకుంటూ ఉండాలండి. చూసారా, చక్కగా మగ్గిపోయాయి. పైకి కాలినట్టే ఉన్నాయి కదా అని చెప్పి మీరు టక్కన తీసేసారనుకోండి, లోపల పిండి పిండిగా ఉంటుంది, టేస్ట్ రాదు. దీనికి కొంచెం ఓపిక కావాలండి. మీరు ఓపికగా చేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటాయి. అలాగే మళ్ళీ కొంచెం గుంటల్లో నూనె వేసుకొని లైట్గా అండి, చూసారా, చిన్న స్పూన్ తీసుకొని ఒక్కొక్క దాంట్లో రెండు రెండు డ్రాప్స్ వేస్తున్నాను అంతే, ఎక్కువ ఎక్కువ అవసరం లేదు. మళ్ళీ యాస్టీజ్గా ఇలా అన్ని గుంటలన్నీ ఫిల్ చేసుకొని, గుంట నిండుగా ఏ అవసరం లేదండి, మనం కొంచెం హెల్తీగా ముప్పావు వరకు వేసుకుంటే పైకి పొంగుతుందండి. మీరు నిండా కూడా ఏమేమి అవసరం లేదు పొంగిపోయేలాగా. పిండి కొంచెం పుల్లగా ఉన్న పిండి అయితే పుల్లగా బాగుంటుంది, లేదు చప్పగా ఉంటే మీ టేస్ట్కి తగ్గట్టు చేసుకోవచ్చండి ఇవి. మళ్ళీ మూత పెట్టేశాను. ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్లేట్ ఒక్కొక్కరికి ఇచ్చేయచ్చు అనమాట. చూసారు కదా చక్కగా ఉడికి ఎలా ఉన్నాయో. ఈ విధంగా ఉడకాలండి మనకి. ఉడికినాయి అనుకోండి చక్కగా మగ్గుతాయి అన్నమాట, లోపల కూడా చక్కగా ఉడికి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చండి. ఇదే ఇప్పుడు ఈ గుంట పునుగులు చేయడం మీకు ఇబ్బందిగా ఉంది, ఇంతసేపు ఎవరు రిస్క్ తీసుకుంటారు అనుకుంటే దిబ్బ రొట్టె వేసుకోవచ్చు. కానీ ఎప్పుడు దోశలు దిబ్బ రొట్టెలు ఇవే కాకుండా ఇలా గుంట పునుగులుగా కూడా చేసి పెట్టుకున్నాం అనుకోండి, చిన్న చిన్న బటన్ ఇడ్లీలాగా చిన్న చిన్నగా రౌండ్ రౌండ్గా ఉంటాయి కాబట్టి ఇష్టంగా తింటుంటారు. నా ఉదయం బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా జరిగిందండి. అప్పుడప్పుడు దోశలు బోర్ కొట్టేసినాయి అనుకోండి, నేను ఈ విధంగా గుంట పునుగులు వేసేసుకుంటాను. చాలా ఇష్టంగా తింటారండి. దీని కాంబినేషన్ వచ్చేసి చట్నీస్ కన్నా కూడా నల్లకారం అంటారు కదండి, కారపొడి, కారపొడితో వేసుకుంటే తింటుంటే సూపర్ ఉంటాయండి. వేడి వేడి గుంట పునుగుల్లో మనం నల్లకారం వేసుకొని తింటే అండి అబ్బా సూపర్, ఆ టేస్టే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి చట్నీస్ కన్నా కూడా కొన్ని కొన్నిటికి కొన్ని కొన్ని కాంబినేషన్సే సెట్ అవుతాయండి. దీనికి అదే సెట్ అవుతుంది, గుంట పునుగులకి నల్లకారం. కొంచెం సేపు హైలో పెట్టడం, మీకు హై లో ఫ్లేమ్ కూడా చూపిస్తున్నాను చూసారో లేదో. చక్కగా వాటిని తిరగదిప్పుకుంటూ ఇలా చేసుకున్నానండి. ఇదంతా ప్రాసెస్ అంతా ఏంటి అంటే మనకి కొత్తగా ఎవరైనా వేసేవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి తెలియదు కాబట్టి చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఏదన్నా కొంచెం మనకి పచ్చిగా అనిపించింది అనుకోండి, మళ్ళీ ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ పొయ్యి మీద పెట్టినా చాలండి, మగ్గుతుంది. ఆయిల్ చూసారు కదా, ఈ విధంగా నేను ఒక 7 టైమ్స్ 8 టైమ్స్ వేసుకున్నాను. రెడీ అయిపోయినాయండి. ఇంకా నా లాస్ట్ వాయ ఇది. ఒక్కొక్క వాయ ఒక్కొక్క ప్లేటు సరిపోతుందండి. ఒక్కొక్క వాయ ఒక్కొక్కరికి పెట్టేస్తాను. 12 ఉంటాయి, 12 పెట్టేస్తాను అనమాట.
ఒక ప్లేట్కి 12 గుంట పునుగులు వచ్చేస్తాయి. నేనైతే మా నలుగురికి వస్తామని చెప్పి చేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగున్నాయో, ఎల్లో ఎల్లోగా, రెడ్డిష్ రెడ్డిష్గా, కలర్ఫుల్గా. చూసారా స్పాంజ్ లాగా మెత్తగా కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా. ఒకటి మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. చక్కగా ఉడికి మెత్త మెత్తగా ఉంటాయి, తినటానికి కూడా ఇష్టంగా తింటారు పిల్లలు. పిల్లలేంటి పెద్దవాళ్ళు ఎవరైనా సరే దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి ఒక వెరైటీ లాగా ఉంటుంది. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఉడికిందా లేదా అనేది. చూసారా దూదిలాగా ఎంత మెత్తగా ఉందో, ఎక్కడ మీకు పిండి అనేది లేదు, చక్కగా ఉడికిపోయాయి అన్నమాట. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక కామెంట్, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక షేర్ చేయండి.